రాష్ట్ర నాయకులు ఈ అసెంబ్లీ కన్వీనర్ శ్రీ పైడి వేణుగోపాల్ గారు అధ్యక్షత వహిస్తున్నారు. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన NDA కూటమి అభ్యర్థి Gondu Shankar గారికి, అలాగే రాష్ట్ర అధికార ప్రతినిధి పెద్దలు శ్రీ పూడి తిరుపతిరావు గారికి, అలాగే ఇందాక చెప్పారు తిరుపతిరావు గారు, అందరికీ కూడా ఆరాధ్యులు మా అక్క గరిబాబుజీ గారు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఆయన గారికి, అలాగే మరో రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు సీనియర్ నాయకురాలు శ్రీమతి శోభాన ఉమామహేశ్వరి గారికి, అలాగే మాకు జాతీయ కౌన్సిల్ సభ్యులు సీనియర్ నాయకులు Challa వెంకటేశ్వర గారికి, అలాగే మా జిల్లా ప్రధాన కార్యదర్శి చింతపల్లి దుర్గారావు గాంధీ గారికి, అలాగే నా సోదరులు మిత్రులు జనసేన పార్టీ నియోజకవర్గ అసెంబ్లీ గతంలో పోటీ చేశారు, ఆయన అసెంబ్లీ ఇన్ఛార్జి ఆయన సర్వేశ్వర్ గారికి, అలాగే పిఆర్ పైడి రాజారావు నా మిత్రుడు సోదరుడు పైడి రాజారావు గారు పార్టీలోకి రావటం ఒక శుభ పరిణామం, ఒక మంచి హ్యాండ్ పార్టీలోకి రావటం ఒక మంచి శుభ పరిణామం, ఆయనకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే వేదిక మీద ఉన్నటువంటి మా మండల అధ్యక్షులు చెల్లయ్య గారికి, అలాగే తిరుపతిరావు గారికి, సోమేష్ గారికి, ఒక మనకి రూరల్ మండలం ఇన్ఛార్జ్ బయట అప్పారావు గారికి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ అందరికి కూడా ఇదొక మంచి శుభపరిణామం, మంచి వేదిక. ఈ వేదిక వద్దకు విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేసుకుంటున్నాను. భారత్ మాతాకీ జై. రాజకీయ పార్టీ అన్నాక అందరూ అన్ని వర్గాలు అన్ని రకాల సమస్యలు ఉంటూనే మనం అధిగమించాల్సినటువంటి అవసరం. నరేంద్ర మోడీ గారి ఫ్యామిలీ సభ్యులు మనందరం. మనం ఏంటి మోడీ కా పరివార్ అంటే నరేంద్ర మోడీ గారి కుటుంబ సభ్యులు. మనం ఒకరిమి భారతీయ జనతా పార్టీలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా నరేంద్ర మోడీ గారి కుటుంబ సభ్యులుగానే మనం మన కార్యక్రమాల్ని నిర్విఘ్నంగా కొనసాగిస్తాం. అలాంటి భారతీయ జనతా పార్టీలో ఉన్న ప్రతి కార్యకర్త కూడా పార్టీ ఇచ్చినటువంటి సూచనను, నిర్దేశాన్ని మనం తూచా తప్పకుండా పాటించాల్సినటువంటి తరుణం మనకు ఉంది. ఇటువంటి సమయంలో ఐకమత్యంగా మనం ముందుకు వెళ్ళి మనం NDA అభ్యర్థి, కూటమి అభ్యర్థి Gondu Shankar గారిని మనం గెలిపించుకోవాల్సిన అవసరం మనకు ఎంతైనా ఉంది. అందులో భాగంగానే ఈరోజు మనం జిల్లాలో ఉన్నటువంటి ఈ పార్లమెంట్ జిల్లాలో ఉన్నటువంటి 7 అసెంబ్లీలు కూడా, అలాగే పార్లమెంట్ సభ్యుడు రామ్మోహన్ నాయుడు కూడా మనం ఒంటరిగా పోటీ చేసేందుకే మనం పనిచేసాం, అందులో ఎటువంటి డౌట్ లేదు. అందరినీ ప్రత్యర్థులుగానే చూసి మనం పనిచేసాం. అహర్నిశలు మనం కష్టపడ్డాం, అనేక గ్రామాలు తిరిగాం. వికసిత భారత్ సంకల్ప యాత్ర మనం అన్ని గ్రామాల్లో చేసాం, ఈ పట్టణంలో కూడా చేసాం. కానీ మన పార్టీ ఏం చేసింది, జాతీయ అవసరాల రీత్యా జాతీయ ఉన్నటువంటి 400 సీట్లు NDAకి రావాలనే ఒక ఆలోచన, ఇండియా కూటమి మనం ఎలాగైనా సరే వాళ్ళ మానసికంగా ఇబ్బంది పెట్టాలనే ఒక ఆలోచన, ఇందులో భాగంగా తెలుగుదేశం పార్టీ జనసేన మనతో ఉంది, తెలుగుదేశం పార్టీని మనం NDAలో చేర్చుకోవడం జరిగింది. ఆ తర్వాత పరిణామాలు ఏంటి మనకు చెప్పడం జరిగింది. మనం సమన్వయ సమావేశం కూడా జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. మనం అప్పటి నుంచి కూడా మనం సింగిల్గా వెళ్ళాలనుకున్నాం, పార్టీ నిర్ణయించింది. ఆ నిర్ణయానికి అనుగుణంగా మనం ఈరోజు నిబద్ధత కలిగిన భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా మనం ఖచ్చితంగా మన NDA party ఇచ్చినటువంటి తూచా తప్పకుండా అభ్యర్థిని గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అందులో భాగంగానే మనందరం పనిచేస్తాం. మన దగ్గర ఒక సిస్టమ్ ఉంటుంది, ఎవరో చెప్పరు, అనుశాసనం చూసి అలవాటు చేసుకోవాలి. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర స్థాయిలో ఇచ్చినటువంటి పరిణామాలు కానీ, వాళ్ళు అవలంబిస్తున్నటువంటి అంశాలు కానీ దాన్ని మనం అనుశాసనంగా భావించి మనం పనిచేయాలి. అలాగే జిల్లాలో, అలాగే మండలం, అలాగే శక్తి కేంద్రం, బూత్ స్థాయిలో మన సిస్టమ్ ఇలా వెళ్తుంది. అనుశాసనంగా మనం పనిచేయాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా డిసిప్లిన్ తప్పకుండా పనిచేయాలి. అట్ the same time మనం అవసరమైనప్పుడు అడగాలి. అడగడం తప్పేం కాదు, అడగాలి. దాన్ని ఒక క్రమ పద్ధతిలో అడిగి దాన్ని సాధించుకునే విధానం మనం అలవాటు చేసుకోవాలి. రేపు పొద్దున అభ్యర్థి గెలుస్తారు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు ఈ నియోజకవర్గంలో గెలిచిన తర్వాత మొహం చాటేసేటటువంటి గత అనుభవాన్ని పెద్దలు కూడా ఇక్కడ వివరించడం జరిగింది. అలాంటి పరిస్థితి శంకర్ గారి దగ్గర ఉండదని ఆయన మనస్తత్వం చూస్తే అర్థమవుతుంది. ఆయన కూడా మనలాగే కష్టపడి అన్న క్యాంటీన్ ద్వారా అనేక మంది పేదలకు భోజనాలు పెట్టి ఆయన నిజంగా సేవ చేయాలన్న ఒక ఆలోచన ఆ పార్టీ గుర్తించింది. ఆ అధినాయకుడు చంద్రబాబు నాయుడు గుర్తించి ఒక నూతన తరాన్ని పరిచయం చేయాలన్న ఆలోచనతో ఆయన ముందుకు తీసుకురావడం జరిగింది. మనందరం కూడా యాక్సెప్ట్ చేయాల్సినటువంటి అంశం ఏంటంటే తరతరాలుగా ఒక్కలే ఉండాలి, ఇంకొకరిని రానివ్వకూడదు, ఇంకొకరిని రాజకీయాల్లో ఉండకూడదు అనే ఆలోచనని చంపివేయాలి. మనం ఎవరైతే ఆలోచన చంపివేసి ముందుకు వెళ్తారో ఖచ్చితంగా ఈ రోజు ప్రజలకు న్యాయం చేసిన వాళ్ళు అవుతాం. మన వ్యక్తిగత ప్రయోజనం కోసం నేను చెప్పట్లా, ప్రజలకు న్యాయం చేయాలి, నిష్పక్షపాతమైన పరిపాలన సాగించాలి, పేదవాడికి పట్టి అన్నం పెట్టాలనే ఆలోచన ఎవరికైతే ఉందో వాళ్ళు రాజకీయాల్లో నిలదొక్కునేలాగా మనందరం సహకరించాలి. అలాంటి సహకారంలో భాగమే ఈరోజు Gondu Shankar గారిని మనం నాయకుడిగా ఈరోజు ఎమ్మెల్యేగా మన యొక్క గెలిపించుకునేందుకు ఒక మంచి అవకాశం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఆయనే కాదు, ఆ తర్వాత కూడా తరతరాలుగా కొత్త వారిని ప్రోత్సహించేలాగా, అంటే ఏంటి కింద స్థాయి వరకు. ఈరోజు ఇంకో విషయం, ఈరోజు మున్సిపాలిటీలో రాజ్యాంగానికి విరుద్ధంగా ఎన్నికలు లేవు. ఎంత దౌర్భాగ్యం చూడండి. ఎంతో మంది పోటీ చేసి సేవ చేయాలనుకునే వాళ్ళకి అవకాశం లేదు మున్సిపాలిటీలో. గత 10-15 సంవత్సరాలుగా ఎన్నికలు లేకుండా కోర్టులో కేసులు వేసి దీన్ని కాలయాపన చేస్తున్నటువంటి తరుణం. దాన్ని మనం అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని అధిగమించాలని చెప్పి ఈ సభాముఖంగా Gondu Shankar గారికి నేను నివేదిస్తున్నాను. ముందుగానే చెప్పడం జరుగుతుంది, దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎన్నికలు తీసుకొచ్చి ఒక మంచి పరిపాలన సాగించాలని చెప్పి నా వైపు నుంచి కూడా నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే మా పెద్దలందరూ కూడా తెలియజేయడం జరిగింది.
ఎప్పుడైతే మనం అధికారంలోకి వస్తామో, NDA పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కార్యకర్తలందరినీ కూడా ఒక మంచి సహృత్వ వాతావరణంతో న్యాయమైనటువంటి వారి అన్ని సమస్యలు పరిష్కరించేలాగా, అన్యాయమైన సమస్యలను పరిష్కరించమని ఎప్పుడూ నేను చెప్పను. ఏ కార్యకర్త, మన దగ్గర ఉన్నటువంటి కార్యకర్తలు కూడా ఎవరు చెప్పరు. న్యాయమైనటువంటి సమస్యలన్నీ కూడా మాకు ఒక మంచి వాతావరణం కల్పించేలాగా మీరు ఏర్పాటు చేసి దాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే మేము జిల్లాలో పార్లమెంట్ కమిటీ అని ఒకటి వేయడం జరిగింది. అలాగే అసెంబ్లీల వారికి కూడా కమిటీలు వేశాం. ఈ సమన్వయ కమిటీలు దేనికోసం అంటే ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడా మీకు ఎవరు పరిచయం ఉండరు. అలాగని చెప్పి మేము ఫోన్ నెంబర్లు అన్ని ఇచ్చి పార్టీ సిస్టమ్ అది కాదు. మాకు జాతీయ పార్టీ నుంచి రాష్ట్ర పార్టీకి సూచనలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా అసెంబ్లీకి ఇద్దరు ముగ్గురు పేర్లు మేము ఇవ్వడం జరుగుతుంది. ఆ పేర్లు మీకు నేరుగా రాష్ట్ర పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీకి వెళ్ళడం జరుగుతాయి. తర్వాత నేను కూడా జిల్లా అధ్యక్షుడికి ఇవ్వడం జరుగుతుంది. మీరు కూడా ఈ అసెంబ్లీలో ఒక ముగ్గురు